హాయ్ అందరికీ, Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే work from home job influencer marketing agent. ఈ ఉద్యోగంలో మీరు బ్రాండ్స్ మరియు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ మధ్య కనెక్ట్ అయ్యి క్యాంపెయిన్స్ కోఆర్డినేట్ చేయడం, ఇన్ఫ్లుయెన్సర్ అవుట్రీచ్ చేయడం, మార్కెటింగ్ స్ట్రాటజీస్ ఇంప్లిమెంట్ చేయడం వంటి బాధ్యతలు ఉంటాయి. మీరు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో క్యాంపెయిన్స్ మానిటర్ చేసి ఎంగేజ్మెంట్ ట్రాక్ చేయడం మరియు బ్రాండ్ ఆబ్జెక్టివ్స్ అచీవ్ చేయడంలో కూడా సహాయం చేస్తారు. ఈ ఉద్యోగం కంప్లీట్ రిమోట్, అంటే మీరు మీ ఇంటి నుంచి పని చేయవచ్చు. Work timings flexible, part time లేదా ఫుల్ టైమ్గా ఉండవచ్చు. శాలరీ జనరల్గా క్యాంపెయిన్ బేసిస్లో లేదా కమిషన్ బేస్డ్ స్ట్రక్చర్లో ఉంటుంది. కొత్త ఉద్యోగుల కోసం ఇన్ఫ్లుయెన్సర్ మార్కెటింగ్, అవుట్రీచ్ టెక్నిక్స్ మరియు క్యాంపెయిన్ మేనేజ్మెంట్ పై ట్రైనింగ్ ప్రొవైడ్ చేయబడుతుంది. కాబట్టి ఎక్స్పీరియన్స్ లేకపోయినా అప్లై చేయవచ్చు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ను ఉపయోగించండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి fees ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది genuine job కాదు. అప్లికేషన్ ఒక వంద శాతం ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ తొమ్మిది వందల ఐదు. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.